రెండు దఫాలు ఇక్కడున్న మున్సిపల్ హై స్కూల్స్ కానీ అలాగనే జెడ్పీ స్కూల్స్ కానీ వీటి స్థితిగతులు మారాలా, చాలా స్కూల్స్కి కాంపౌండ్ వాల్ కట్టేది ఉంది, అలాగనే బెంచ్లు కూడా ఏర్పాటు చేసేది ఉందని చెప్పేసి అర్జీలు కూడా పెట్టడం జరిగింది. వాటి సంబంధంగా కొన్ని స్కూల్స్కు ఆర్ఓ ప్లాంట్లకు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. రాబో ఒక విద్యా సంవత్సరంలో ఇంకా పెద్ద ఎత్తున పిల్లలకు కావాల్సిన సదుపాయాల విషయంలో ఇంకా ముందుకెళ్తాము. ఇంకా కఠినంగా పనిచేసి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఇచ్చే విధంగా ముందుకెళ్ళి పనిచేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా టౌన్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరన్నా సమాజ సేవ
కడప జిల్లాలోని ఒంటిమిట్ట ఇండియన్ పెట్రోల్ బంక్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో భార్యాభర్తలు గాయపడ్డారు. స్థానికుల వివరాల మేరకు రాజంపేట మండలం శేషమాంబపురం గ్రామానికి చెందిన భార్యాభర్తలు బైక్లో వల్లూరుకు వెళుతూ ఉండగా ఒంటిమిట్ట పెట్రోల్ బంక్ వద్దకు రాగానే వారిని లగేజ్ ఆటో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో భార్యాభర్తలు గాయపడటంతో సిద్ధవటం నుంచి రాజంపేటకు వెళుతున్న ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గాయపడిన భార్యాభర్తలను గమనించారు. రోడ్డు ప్రమాదం జరిగిందని తెలుసుకున్న ఆయన హుటాహుటిన గాయపడిన భార్యాభర్తల వద్దకు వచ్చి వారిని ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని ఆర్థిక సాయం చేసి ఒంటిమిట్టలో వన్ not eight వాహనం అందుబాటులో లేకపోవడంతో నందలూరుకు చెందిన వన్ not eight వాహనాన్ని హుటాహుటిన పిలిపించి గాయపడిన వారిని కడప రిమ్స్కు తరలించారు.
ఓకే ఓకే అన్న, ఇక్కడ మన పెట్రోల్ బంక్ ఆపోజిట్లోనే. సరే.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో విషాదం చోటు చేసుకుంది. మాధవరం వడ్డేపల్లికి చెందిన రేపన వెంకట సాయి కుమార్ మరియు రేపన ప్రతాప్ ద్విచక్ర వాహనంలో రాయచోటికి వస్తూ ఉండగా మాండవ్య ఎకో పార్క్ వద్ద కల్వర్టు పని జరుగుతోన్న విషయం తెలియక అతివేగంతో కల్వర్టు కోసం తీసిన మట్టిని గుద్ది ద్విచక్ర వాహనం నుంచి కింద పడటంతో వెంకట సాయి అక్కడికక్కడే మృతి చెందాడు. తీవ్ర గాయాలైన రేపన ప్రతాప్ను వన్ not eight వాహనం ద్వారా రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గ మధ్యలో మృతి చెందారు. సమాచారం అందుకున్న రాయచోటి ట్రాఫిక్ సీఐ కొలాయప్ప మరియు తన సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ఇద్దరు యువకులు మృతి చెందడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. కడప జిల్లా badvel నియోజకవర్గ పరిధిలోని కాశీనాయన మండలంలో సోమవారం badvel రెవెన్యూ డివిజనల్ అధికారి ఏ చంద్రమోహన్ ఆధ్వర్యంలో వెలుగు కార్యాలయం సభాభవనంలో ప్రత్యేకంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని ప్రభుత్వ మండల శాఖల అధికారులు పాల్గొన్నారు. కాశీనాయన మండలంలో జరిగిన